అమరావతి మండల కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలపై పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి Gottipati Ravi Kumar పాల్గొన్నారు. పెదకూరుపాడు నియోజకవర్గంలో మొత్తం 7200 ఎమ్మెల్సీ ఓటర్లు ఉన్నారు. నియోజకవర్గంలోని నాయకులు ప్రతి 30 మందికి ఓటర్లకు ఒక వాలంటీర్ను నియమించి అందరూ ఓటు వేసేలా ప్రణాళిక ఏర్పాటు చేశామన్నారు. ప్రతి ఓటర్కి ఓటు ప్రాధాన్యత తెలియజేసి కూటమి అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసేలా చూడాలన్నారు. పక్క రాష్ట్రాలలో ఉన్న ఓటర్లను మోటివేషన్ చేసి ఓటు వేయటానికి వచ్చేలా చొరవ చూపాలన్నారు. మన ప్రభుత్వ పనితీరుకు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక రిఫరెండంగా భావించి కూటమి అభ్యర్థి గెలుపుకు కృషి చేయాలన్నారు. నియోజకవర్గ సమస్యలు చెప్పగానే ఇన్ఛార్జి మంత్రి వారి శాఖకు 2.5 కోట్ల రూపాయల మెటీరియల్ పంపి రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికలలో గెలిచామని ఈ ఎన్నికలను తేలికగా తీసుకోవద్దన్నారు. 2014 వరకు 200 ఉన్న పెన్షన్ను 2000 చేసిన ఘనత చంద్రబాబుకే ఉందన్నారు. 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 3000 ఉన్న పెన్షన్ ఒక్కసారి పెంచారని గుర్తు చేశారు.
27 జనరల్ ఎలక్షన్లో మనం అందరం కష్టపడుతుంటాం. ఆ డేటు అందరికీ గుర్తుంటుంది, పబ్లిసిటీ బాగా నడుస్తుంటుంది, మీటింగ్లు నడుస్తుంటాయి, లేకపోతే అది మీటింగ్ వ్యాన్స్ కానీ లేకపోతే పబ్లిసిటీ వ్యాన్స్ కానీ ఈ పాటల రికార్డింగ్స్ జరుగుతూ ఆ వ్యాన్స్ కానీ తిరుగుతూ ఉంటాయి. అది అందరికీ గుర్తుంటుంది. కానీ ఈ డేట్ గుర్తుండాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరికి వాళ్ళు అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు. ఈ డేట్ అనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకొని ఈ రోజు నుంచి మనం ప్రతిరోజు కూడా కార్యక్షేత్రంలో ఉండి ఇప్పుడు దాదాపుగా ప్రతి 30 మంది ఓటర్లకి ఒకరిని నియమించడం జరిగిందండి. ప్రతిరోజు కూడా ఆ 30 మంది ఓటర్లతో వాళ్ళు ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు బెంగళూరులో ఉన్నారా, అట్లనే హైదరాబాద్లో ఉన్నారా, లేకపోతే చెన్నైలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారు అనేది తెలుసుకొని ఒక వితిన్ 2-3 డేస్లో ఆ స్టేట్మెంట్ తయారు చేసి మాకు ఇవ్వాల్సిందిగా మండల పార్టీ వారందరినీ కోరుతూ చేస్తాం. ఇప్పుడు 9 బూతులకి 9 మంది ఇన్ఛార్జీలని, అట్లానే సబ్ ఇన్ఛార్జీలని ఒక్కొక్క బూత్కి 30 మంది చొప్పున వాళ్ళని అందరితో కూడా డైలీ కాన్ఫరెన్స్ తీసుకుంటూ డైలీ ఫాలోఅప్ చేస్తూ వితిన్ 2 డేస్లో ముందు రిపోర్ట్స్ అనేది రెడీ చేయాలండి మెయిన్గా. ఎందుకంటే ఆ రోజుకి మనం ముందు ఓటర్ని తెప్పించుకోవడం ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ 70% ఆఫ్ the voters నాకు తెలిసి అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటారు.
కూర్చొని వెళ్ళేటప్పుడు జేబులో ఏం పెన్ను గిన్నె మొత్తం తీసేసి బయటికి పంపించాలి. వాళ్ళు పెన్నిస్తారా తీసుకెళ్ళాలి. నమూనా ఓటర్ ఇది ఉంటుంది కదా, పాంప్లెట్ బ్యాలెట్ మీద ఒకసారి వేయించి ట్రై చేయించండి బయట.
బయట కూర్చోబెట్టి ట్రైల్ వేయండి, ఎక్కడ వేయాలి అది వేయించి లోపల పంపించండి. పెన్ను మాత్రం లోపల తీసుకెళ్ళదు. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కానీ రాజ్యసభ అప్పుడు కానీ మాకు కూడా ఉంటుంది, మమ్మల్ని కూడా ట్రైనింగ్ చేస్తారు. ఎందుకంటే గబక్కన లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్, అందుకని మాకు కూడా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తుంటారు అనమాట. దాంట్లో తప్పేం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. లోపలికి వెళ్ళి ట్రైనింగ్ ఇప్పించండి, తీసుకెళ్ళి లోపల ఓటు వేయించండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాల్సిన అవసరాలు. రేపు మళ్ళీ 7వ తారీఖు ఇందాక మన వాళ్ళు అందరూ చెప్పినట్టు నామినేషన్ వేస్తా ఉన్నారు. 27వ తారీఖు ఎలక్షన్ ముందు శివరాత్రి ఉంది. మీకు కూడా ఇందాక ఏదో పనులు ఉన్నాయి మా మీ ఏరియాలో అని చెప్తా ఉన్నారు. వాటి మీద కాస్తంత శ్రద్ధగా దృష్టిగా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది, అది కూడా జాగ్రత్త చేయండి. ఇందాక మన వాళ్ళు ఇంకోటి కూడా చెప్తా, ఇది చాలా మేధావులు ఉండే ఎలక్షన్, అందరూ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు అన్నారు. మనమేం భయపడాల్సిన అవసరం లేదు. 8 నెలల కాలంలో మనమేం దొంగ పనులు చేయలేదు, చెప్పిన పని చేసుకుంటూ వెళ్తాము. వాళ్ళలాగా.